శివబాబా స్మృతిలో ఉన్న ఈరోజు మనం సదా నిరంతరం బాబాతో ఎలా ఉండాలి అనే విషయం మీద కొన్ని జ్ఞానానికి సంబంధించిన మధుర మహావాక్యాలను చింతన చేద్దాము. ముందుగా ఈ సంగమయుగమంతా బాబా మనతోనే ఉంటారు అనే విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆత్మ యొక్క నరనరాల్లో ఈ విషయం జీర్ణించుకుపోవాలి మాట. ఎలా అయితే లౌకిక ప్రపంచంలో విషయాన్ని నరనరాల్లో జీర్ణించుకుపోయారు, వీళ్ళెప్పుడూ కూడా ఈ విషయం మర్చిపోరు అని అంటారు. అదేవిధంగా సంగమయుగమంతా బాబా ఈ సృష్టిలోనే ఉంటారు. ఈ సృష్టిని పరివర్తన చేసే కార్యంలో నిమగ్నమై ఉంటారు. ఈ సృష్టిని పరివర్తన చేసే కార్యాన్ని పిల్లలైన మనకిచ్చి సదా మనకి సహయోగాన్ని, శక్తులను ఇస్తూనే ఉంటారు. బాబా ఏమో ఎల్లప్పుడూ మనతోనే ఉంటారు. కానీ మనం బాబాతో ఎల్లప్పుడూ సదా ఎలా ఉండాలి? మనం రోజంతటిలో కూడా అనేక పదాలను వాడుతూ ఉంటాం. సో మనస వాచ కర్మణ అని, ఇంకా సదా అనే శబ్దము, సమయము, సంకల్పం, ఆహారం, విహారం, స్మృతులు, ఇలా చాలా విషయాలు మాట్లాడుతూ ఉంటాం.
బాబా చెప్పిన జ్ఞానం కాసేపు పక్కన పెట్టి రోజువారీ జీవితంలో, దైనందిన జీవితంలో మనం సాధారణంగా సాధారణ ఆత్మ కూడా ఏ విధంగా ఉంటారు అనేది మనం చింతన చేద్దాం. ఏముంది, ఉదయం మేల్కొంటారు, కాలకృత్యాలు తీర్చుకుంటారు, అల్పాహారం తీసుకుంటారు, ఉద్యోగ వ్యాపారాలకు వెళ్ళిపోతారు. మాతలైతే ఇంట్లోనే ఉంటూ కార్యాలు సంభాలన చేస్తూ ఉంటారు. మళ్ళీ మధ్యాహ్నం అయ్యేసరికి భోజనం, ఆ తర్వాత కాసేపు విశ్రాంతి లేదా పని, మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి ఎవరింటికి వాళ్ళు చేరుకోవటం, ఇలా రొటీన్గా రోజువారీ దినచర్య నడుస్తూ ఉంటుంది కదా. అలా అలౌకికంలోకి మార్చుకున్నప్పుడు బాబా మన గారు, మనం బాబాతో ఉంటాం. ఇప్పుడు వరకు చెప్పుకున్నవి దేహానికి సంబంధించింది కదా. దేహానికి సంబంధించిన పనుల్లో దేహాన్ని అనేక విధాలుగా మలుస్తూ ఉంటాం. అంటే చూడండి, పడుకున్నప్పుడు బెడ్ మీద శవాసనంగా ఉంటాము, కుర్చీలో కూర్చున్నప్పుడు ఒకలాగా శరీరాన్ని మలుస్తాము, నడిచేటప్పుడు, పరుగు పెట్టేటప్పుడు, ఇలా రకరకాల రూపాల్లో మార్చుకుంటాం కదా. అదేవిధంగా ఆత్మలో నాలో ఉండే మనస్సు అనేది కూడా రకరకాలుగా మలుచుకుంటూ ఉండాలి. బాబా దీనికి సంబంధించి ప్రతిరోజు తక్కువలో తక్కువ 2-3 పాయింట్లైనా మురళీలో వినిపిస్తారు. బాబా చెప్పే మురళి 4 సబ్జెక్టుల సారాంశం. ఇప్పుడు కొత్తగా అంటే బేహద్దులోకి వెళ్తుంది కదా జ్ఞానము, విశాలంగా విస్తారంగా అయిపోతుంది కదా. మురళీలో జ్ఞానానికి సంబంధించిన బొమ్మలు, ఫొటోస్ తీయటము, యోగానికి సంబంధించిన ఆర్ట్ చేయటము, ఇలా రకరకాలుగా జరుగుతున్నాయి కదా. అలా మనకి భిన్న భిన్న స్వమానాలను, భిన్న భిన్న స్థితులను స్థితి అవ్వడం అనేది మనం అలవాటు చేసుకున్నప్పుడు బాబా నిరంతరం మనతో ఉంటారు. అదేవిధంగా మనం కూడా బాబాతో నిరంతరం ఉండగలుగుతాం అన్నమాట.
అయితే యోగం కుదరాలంటే ఏం చేయాలి అని ఎవరమైనా ప్రశ్న అడిగామనుకోండి, ప్రతి నిమిత్త బ్రాహ్మణ ఆత్మ టీచర్ అక్కయ్య చెప్పేది ఏంటి అంటే ఆత్మాభిమాని స్థితి. ఎందుకు బాబా టీచరు, బాబా కూడా ఏం చెప్తారు, మిమ్మల్ని మీరు ఆత్మని అర్థం చేసుకుని భావించి నన్ను స్మృతి చేయండి అని అంటారు. మరి ఈ ఆత్మ అంటే బాబా వచ్చిన తర్వాత కొత్తగా ఈ పదాన్ని ఏమీ వాడలేదు. బాబా చెప్తారు ఈ జ్ఞానం కొత్తది అని, కానీ ఆత్మ అనే పదం చాలా శాస్త్రాల్లో ఉంది. కానీ బాబా నవీనతతో యథార్థ అర్థసహితంగా మనకి జ్ఞానం చెప్తూ ఉన్నారు. మరి అమృతవేళ నుండి రాత్రి వరకు నిరంతరం బాబాను మన వెంట ఉంచుకోవాలి, మన తోడు తోడులో తెచ్చుకోవాలి. అంటే ఈ ఆత్మ సమజ్ అర్థం చేసుకోవడంలో శ్రమ చేయాలి. మరి స్నానం చేస్తున్నా, అలంకారం చేసుకుంటున్నా, రెడీ అవుతున్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు ముఖ్యంగా ధ్యాస దేహం మీదకు వెళ్తుంది. మనం ఎంత సాధన చేసినా కూడా చూడండి, ఎంత కొత్త వస్తువు అలా ఒక అలమారలో పెట్టినప్పుడు 2-3 రోజుల్లో ఎంత లేదన్నా డస్ట్ పడుతుంది. అలా మనం ఎంత సాధన చేస్తున్నా ఈ దేహ ప్రపంచంలోని తమోగుణి వైబ్రేషన్స్ ఎంత లేదన్నా మన సాధన ఎంత గట్టిగా ఉన్నా కూడా దాని ప్రభావం మన మీద పడుతుంది. అంటే దేహభావంలోకి వచ్చేస్తాం. కారణం ఏదైనా అవి ఉండొచ్చు, బ్రాహ్మణాత్మల యొక్క మాటలు కావచ్చు, వాళ్ళ యొక్క ప్రవర్తన కావచ్చు, లేదా లౌకిక కుటుంబంలో వారి ప్రవర్తన కావచ్చు. కారణాలు బాబా ఎప్పుడూ ఒప్పుకోరు. ఎందుకు అంటే కారణాలు ద్వాపరయుగం నుండి ఉన్నాయి కదా. కారణాన్ని నివారణ చేసేందుకే ఇంత ఉన్నతమైన, ఒక భాషలో చెప్పాలంటే ఇంత పౌష్టికమైన ఆహారాన్ని బాబా ఇస్తున్నారు. రోగం తెలిసిపోయింది, తెలియకుండా 63 జన్మలు 2 యుగాల నుండి ఉంది. కానీ ఇప్పుడు బాబా వైద్యుడు, వైద్యనాథుడు వచ్చి మనకి చెప్పారు, దేహభ్రాంతి, దేహాభిమానం వీటి నుండి బయటపడండి, ఆత్మాభిమానులుగా అవ్వండి అని. మరి రోగం వచ్చింది, అనారోగ్యం వచ్చింది అని మనం చింతన చేస్తే అనారోగ్యం తగ్గుతుందా పెరుగుతుందా అంటే ఇంకాస్త పెరుగుతుంది. కాబట్టి అనారోగ్యం లౌకికంలో కూడా ఎంతటి అనారోగ్యం వచ్చినా అనారోగ్యం గురించి ఆలోచించకుండా ఏ మెడిసిన్ వేయాలో ఆ మెడిసిన్ తీసుకుని ఆహార పథ్యం పాటించుకుని ముందుకు వెళ్తూ నిశ్చింతగా ఉంటే సగం ఈ పురుషార్థమే అనారోగ్యాన్ని నయం చేస్తుంది, లేదా అనారోగ్యం నుండి వచ్చే బాధ నుండి కూడా అతీతం చేస్తుంది. కానీ మనం అనుకున్నాం కదా, ఆత్మ యొక్క నరనరాల్లో ఈ పాయింట్ జీర్ణం చేసుకోవాలని. ఏం పాయింట్? సంగమయుగం అంతా బాబా నాతోనే ఉంటారు. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మనం బాబా సేవా కేంద్రానికి వెళ్ళినంతకాలం, మన చేతిలో మురళీ పుస్తకం ఉన్నంతకాలం, మనం కూర్చుని బాబాని, పరంధామంలో ఉన్న బాబాని స్మృతి చేస్తున్నంతకాలం సంగమయుగం ఉన్నట్టే. సంగమయుగం లేదని అనుకోకూడదు. బాబాను కనెక్ట్ చేసుకుంటున్నాం అంటే సంగమయుగం ఉన్నట్టే. లేకపోతే ఒక పాయింట్ ఆలోచించండి. ఏంటా పాయింట్ అంటే, అంతిమ సమయంలో వైర్లెస్ సెట్, అలా వైస్లెట్ సెట్, వైర్లెస్ సెట్ ద్వారా ఎలా అయితే శబ్దాల్ని గ్రహిస్తారో ఒక చోటు నుండి మరొక చోటుకి, అదేవిధంగా అంతిమ సమయంలో నలువైపుల ప్రకృతి వైపరీత్యాలు, మానసిక ఆందోళనలు, భూకంపాలు, ఇంకా యుద్ధాలు ఏవైతే దాడి చేస్తూ ఉంటాయో ఆ టైంలో బాబా టచింగ్ ఇస్తారు. బాబా టచింగ్ ఇవ్వాలి అంటే మనం సున్నా స్థితిలో ఉండాలి, జీరో స్థితిలో, అనగా ఆత్మ. అంటే మనం సంపాదన సంపాదించేసుకున్నాం, ఇంకా క్లోజ్, సంపూర్ణం అయిపోయాం, బిందువుగా అయిపోవాలి. నేను ఇంత సాధన చేశాను, నేను ఇంత పురుషార్థం చేశాను, ఎంతమందికి జ్ఞానం చెప్పాను, ఇవన్నీ కూడా ఉండకూడదు. అప్పుడు ఉంటే సున్నాలోకి వెళ్ళాం, జీరోలోకి వెళ్ళాం. జీరోగా ఉన్నప్పుడే చూడండి, సైన్స్ సాధనాలు ఎంత చిన్న చిన్నగా ఉంటే వాటి తాలూకా పని అంత పెద్ద పెద్దగా ఉంటాయన్నమాట. అందుకేంటంటే మనం ఎంతెంత అయితే సూక్ష్మాతి సూక్ష్మంలోకి వెళ్ళిపోతామో, అంతర్ముఖతలోకి వెళ్ళిపోతాము. అంటే బాహ్యపరంగా కాదు, అన్ని పనులు మానేసి లేదా వేరే వాళ్ళతో మాట్లాడడం మానేసి, చేయాల్సిన పనులు చేయడం మానేసి బాబానే చూస్తూ కూర్చుని ఉండటం, ఇదంతా మాయ యొక్క మరో రూపం అన్నమాట. ఇలాంటి జ్ఞానం బాబా ఎప్పుడూ చెప్పలేదు. కర్మయోగి భవ. ఈరోజు మనం చర్చించుకుంటున్న టాపిక్ కూడా అన్ని పనులు చేసుకుంటూ బాబాని మన జతలో ఎలా ఉంచుకోవాలి. బాబా పాయింట్ చెప్పేశారు. ఎప్పుడైతే ఆత్మలో మలినం తొలగిపోతూ ఉంటుందో అయస్కాంతం సూదిని ఆకర్షించినట్లుగా బాబా మనల్ని ఆకర్షిస్తారు. కానీ మనలో ఆ మలినం అనేది తొలగించుకోవాలి. ఎందుకు తొలగించుకోవాలంటే మనలోనే ఉంది కాబట్టి. మనలో ఉన్న మలినాన్ని మనమే తొలగించుకోవాలి. దీనికోసం అనేక సాధనాలు బాబా ఇచ్చారు. మురళిలో పాయింట్ని మననం చేయటం, స్వమానం రాయటం, ప్రతి ఒక్కరిని ఆత్మగా చూడటం, కొంత సమయం తీసి ఎవరైతే మన గురించి నెగిటివ్గా ఆలోచిస్తున్నారో, నెగిటివ్గా ప్రవర్తిస్తున్నారో వాళ్ళ గురించి యాంత్రికంగా కాకుండా ప్రేమపూర్వకంగా బాబా యొక్క స్మృతి ఆధారంతో వాళ్ళ గురించి శుభచింతన చేసి చూడండి. వాళ్ళ గురించి శుభచింతన చేస్తే ముందు మన మనసు చాలా తేలికగా ఉంటుంది, శుభ్రపడుతుందన్నమాట. బాబా చెప్పే 2 పేజీల మురళి కావచ్చు, లేదా 8 పేజీల అవ్యక్తవాణి కావచ్చు, ఏది కూడా మనం ఒక్క పాయింట్ని కూడా తీయడానికి లేదు. ఇప్పుడు సైన్స్ వాళ్ళు రీసెర్చ్లు చేస్తారు కదా, ఇదేంటి ఇలా జరుగుతుంది అలా జరుగుతుందని. అలా మనం గనక నిజంగా ఈ స్పార్క్ వాళ్ళని ఉంటారు కదా, మధువనంలో అవ్యక్తవాణిల్ని రీసెర్చ్ చేస్తారు. అలా మనం ఒకవేళ రీసెర్చ్ చేసామనుకోండి, బాబా చెప్పే ప్రతి పాయింట్ ఒక్కొక్క సెంటెన్స్, అంటే మురళీలో మీటే బెచ్చే నుండి స్లోగన్ వరకు ఉన్న ప్రతి పాయింట్ కూడా విశ్వాత్మల్లో ఎంతోమంది ఆత్మలకి ఉపయోగపడుతుంది, ఉమంగాన్ని ఇస్తుంది. ఏంటి బాబా ఎప్పుడు ఇంత పెద్ద మురళి చెప్తారనుకోవడానికి లేదు. స్వయానికి స్వయం చూడండి, మనం ఎప్పుడైనా సమస్య వచ్చినా లేదా కొద్దిపాటి అలజడిలోకి వచ్చినా, లేకపోతే కొంత శ్రమలోకి వెళ్ళినా మురళి తీస్తే ఎప్పుడు చదువుకునే మురళీలే కానీ అందులో ఒక పాయింట్ విశేషంగా వజ్రం వలె మెరుస్తూ ఉంటుంది. మనకు ఒక రకమైన ఉమంగాన్ని ఇస్తుంది. ఒక మంచి శక్తివంతమైన ట్యాబ్లెట్ వేసుకున్నంత బలాన్ని మనసుకి ఇస్తుంది, ఉమంగ ఉత్సాహాలను ఇస్తుంది. అందుకనే యజ్ఞ ఆదిరత్నాలు ఏం చేసేవారంటే డైరీలో పాయింట్స్ నోట్ చేసుకునేవారు. మనం చెయ్యాలి ఇది. బాబా మురళీ క్లాస్కి వెళ్ళినప్పుడు ఉదయం నోట్స్లో మనకు నచ్చిన పాయింట్స్, టచ్ అయిన పాయింట్స్ శ్రీమతానుసారంగా నోట్ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా మనకి ఖాళీ సమయంలో కానీ ఏదో ఒక సమయంలో కానీ ఆ నోట్బుక్ తీసి తీసి చదివే అలవాటు ఉన్నప్పుడు అప్పుడు మళ్ళీ ఆత్మ శుభ్రం అవుతూ ఉంటుంది. అంటే ఇది ప్రతి ఒక్కరికి ఒకే రకమైన శ్రీమతం ఉండదు. బాబా ఏమంటారు? స్వరాజ్య అధికారులుగా కండి అంటారు. బాబా చెప్పిన శ్రీమతాన్ని ఎదురుగా ఉంచుకుని మన పురుషార్థాన్ని ఒక పద్ధతిగా అందరికీ ఆమోదయోగ్యంగా, ఎవరికి డిస్టర్బ్ కలిగించే లేకుండా మనం పురుషార్థం చేస్తున్నాం అనుకోండి, మనకు బాగానే ఉంది, కానీ పక్క వాళ్ళకి అది డిస్టర్బ్ చేస్తుంది, లేదా ఇంకొక బ్రాహ్మణాత్మకి ఇబ్బంది పెట్టేస్తుంది అనుకోండి, అది పురుషార్థం అవుతుందా? పెద్ద పెద్ద సౌండ్స్ పెట్టి పాటలు వింటే అలవాటు ఉండవచ్చు కొంతమందికి. కొంతమందికి పాటలు లేకుండా యోగం చేయాలనుకుంటుంటారు. మరి బాబా ఏమంటారు ఒక్కొక్కసారి, మీరు శబ్దం నుండి అతీతంగా వెళ్ళాలి, ఏ పాటలు వినొద్దు అంటారు బాబా ఒక మురళీలో. మరి 6 వారాల తర్వాత ఇంకొక మురళీలో పిల్లలు మంచి మంచి పాటలు రికార్డులు మీ దగ్గర పెట్టుకోవాలి, అవి వింటూ ఉంటే మజా వస్తుంది అంటారు. అందుకు మనకు నచ్చినట్లు కాదు, బాబాకి నచ్చినట్లు. బాబాకు నచ్చినట్లంటే మనకి మంచిగా జరిగేలాగే బాబా చెప్తారు. ఎందుకంటే ఆయన వెళ్ళి పరంధామంలో కూర్చుంటారు, ప్రారంధం అంతా మనం హ్యాపీగా అనుభవించేది మనమే కాబట్టి. అందుకు ఒకటే ఒక విషయం గుర్తుపెట్టుకుందాం, బాబా నాతోనే ఉంటారు, నేను బాబాతోనే ఉంటాను. మనం పరివారంతో సేవకి వెళ్ళొచ్చు, క్లాస్కి వెళ్ళొచ్చు, సంఘటనలోకి వెళ్ళొచ్చు. దానికి బాబా శ్రీమతం ఇచ్చారు, పరస్పరం సంస్కారాల రాసి చేసుకోండి. ఏముంది, కొంతమంది చెప్పే మాటలకి మనం మౌనంగా ఉంటే అయిపోతుంది, ప్రశాంతం అయిపోతుంది. వీలైనంత వరకు వివరించి చెప్పడానికి ప్రయత్నిస్తారు ఎవరైనా. ఒక్కొక్కసారి స్వయం మనమే మాయలోకి వచ్చే ఏంటంటారు బాబా? ఆ ఫుడ్ ఉంటుంది కదా, జంక్ ఫుడ్, అది తినాలని అనిపిస్తుంటుంది కదా ఒక్కోసారి. జంక్ ఫుడ్ మంచి రుచిగా ఉంటుందంట. బాగా నూనెలో వేయించి వేయించి ఉంటారు కాబట్టి నాలుకకి మంచి రుచిగా ఉంటుంది, కానీ లోపల పొట్టకి మాత్రం నరకంగా ఉంటుంది కదా. మరి జంక్ ఫుడ్ తినడం వల్ల అనారోగ్యం అని అందరికీ తెలుసు, లౌకికంలో కూడా. అదేవిధంగా ఈ లేనిపోని మాటలు, వాళ్ళ గురించి మాటలు, వీళ్ళ గురించి మాటలు మాట్లాడడం అనేది ముఖానికి, ఆత్మకి, నోటికి బాగానే ఉంటుంది, అంటే రుచిగా ఉంటుంది, కానీ బుద్ధిని ఖరాబ్ చేసేస్తుంది. బాబాను దర్శించే జ్ఞాననేత్రాన్ని మూసుకుపోయేలా చేస్తుంది, మచ్చలు పడిపోయేలా చేస్తుంది. చాలా రిలీఫ్ వస్తుందంట కొంతమందికి ఇతరుల గురించి మాట్లాడుతున్నప్పుడు. వాళ్ళ సమస్యలు పరిష్కరించకపోయినా ఇతరుల మాటలు, వేరే వాళ్ళ మాటలు, వాళ్ళ మాటలు చెప్తూ ఉంటుంటే అదే తేలిక అనుకుంటారంట. కానీ అది ఇంకా ఇంకా లోలోతుల్లోకి కూరుకుపోయేలా చేస్తుంది. ఒకటే పాయింట్ మనం గుర్తుపెట్టుకుందాం. ఏంటి? పాపం ఉన్న చోట బాబా ఉండరు, బాబా ఉన్న చోట పాపం ఉండరు, పాపం ఉండదు కదా. అర్థమైంది కదా? బాబా ఉన్న చోట మాయ ఉండదు, మాయ ఉన్న చోట పాపం ఉండదు. మాయ అంటే ఏంటి? స్వయానికి దుఃఖంనిచ్చేది, ఇంకొకరికి దుఃఖంనిచ్చే ఏ పని అయినా అది మాయా పనే. సూక్ష్మంగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. సూక్ష్మంగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు అంటే మనల్ని మనం స్వయానికి స్వయం అద్దంలో చేసుకుని మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఇతరులోని లోపాలను ఆరా తీయటం కాదు. ఇప్పుడు స్వయానికి స్వయం నేను పూర్తి సంపూర్ణం అయిపోయినాని ఎవరూ చెప్పడానికి అవకాశం లేదు కాబట్టి స్వయానికి స్వయం అద్దంలో చూసుకుంటూ ఉంటే, అంతర్ముఖత అనే గృహలో కూర్చుని ఉంటే మనకు అర్థమవుతూ ఉంటుంది. అర్థమవుతూ ఉంటుంది. పైగా మనసు అనేది కొంచెం సైలెన్స్లోకి వెళ్తుంది అన్నమాట. మనసు సైలెన్స్లోకి వెళ్ళిందనుకోండి, పెద్దవాళ్ళు చెప్పే మంచి మాటలు కొద్దిగా మనకు అర్థమవుతాయి. బాబా అంటారు, ఆ కొంత తెలివైనా ఉంచుకోండి అంటారు బాబా. ఎవరైతే నిమిత్త ఆత్మలు ఉంటారో వాళ్ళు చెప్పే మాటలు మన యొక్క బ్రాహ్మణ జీవితం ముందుకు వెళ్ళడానికి ఏదైతే వాళ్ళు మంచి సంకల్పం పెట్టి సలహాలు ఇస్తూ ఉంటారో అవి మనకి కొద్దిగా వినాలని ఆసక్తి పుడుతుంది. బాబా మన తోడులో లేరనుకోండి, మనమే ఉంచుకోవట్లేదు. బాబా అయితే ఉంటానే ఉంటారు, కూడా కూడా ఉంటారు. మరి ఎప్పుడైతే మనం ఈ వ్యతిరేకమైన ఉల్టా నశాలోకి వెళ్ళిపోతామో అప్పుడు బాబా వెళ్ళిపోతారు. బాబా అంటారు కదా, దాగుడు మూతలు ఆడుతూ ఉంటారు చిన్నపిల్లల్లాగా. కాసేపు నాకా అంతా తెలుసు అనే ముసుగులోని, కాసేపు నేనే అంతా చేస్తాననే ముసుగులోని, ఇంకొంతసేపు నేనేమీ చేయలేను, నా వల్ల ఏమీ కాదు, దీనికన్నా బయటకు వెళ్ళిపోవడమే మంచిదనే ముసుగులోని మాయ ఎలా కావలిస్తే అలాగా యుద్ధం చేస్తూ ఉంటుంది. ఎన్ని చేయనివ్వండి. అందుకనే బాబా ప్రతిజ్ఞ చేయండి, ప్రతిజ్ఞ చేయండి అని దాదాపు అన్ని మురళీల్లోనే చెప్తుంటారు. మహాశివరాత్రి అయితే కంపల్సరీ అనుకోండి. ప్రతిజ్ఞ చేస్తూ ఉంటే ఆ ప్రతిజ్ఞ అన్నా గుర్తుంటుంది, దాన్ని నిలబెట్టుకోవాలన్నా ఇదైనా ఉంటుంది, సంకల్పమైనా ఉంటుంది. అసలు ఏమీ చేయలేదనుకోండి, చెయ్యే ఎత్తలేదనుకోండి బాబా అడిగినప్పుడు, ఇంక మరి చేసేదే ఉంటుంది. కాబట్టి ప్రియాతి ప్రియమైన ప్రాణేశ్వరుడైన అతి తీపి మధురాతి మధురమైన బాబా సంగమయుగం అంతా మన తోడులోనే ఉంటారు. అటువంటి బాబాను, మధురాతి మధురమైన మీఠా బాబాను మన వైపు తిప్పుకోవాలి. ఇది మనం అర్థం చేసుకోవాలి. అంతేకాని పలానా వాళ్ళు మన వైపు తిరిగితే ఎంతో బాగుంటుంది, మన వైపు అదే అనుకూలంగా ఉంటే బాగుంటుంది, మన పురుషార్థం బాగుంటుంది, అలా కాదు. అత్యంత ఉన్నతమైన వాడు మన వైపు ఉంటే ఇక అందరూ ఉన్నట్టే, ప్రభు ప్రియులు లోకప్రియులు అన్నట్టు. ఇది వస్త్రాలకు సంబంధించినది కాదు, లేదా పొజిషన్కి సంబంధించింది కాదు, మనసుకు సంబంధించిన విషయం. అమృతవేళ నుండి రాత్రి వరకు మన మనసుకి మనమే ట్యూన్ చేస్తూ ఉండాలి, తిప్పుతూ ఉండాలి. స్టీరింగ్ అంతా ఒకలాగే పట్టుకుని నడుపుతామా కారు? ఎన్ని మలుపులు ఉంటాయి, పైగా ఎదురుగా వస్తున్న వాహనాలని తప్పించుకుని తిరగటము, కొన్ని చోట్ల ట్రాఫిక్ లైట్స్ పడినప్పుడు ఆపాలి, ఒక్కొక్కసారి ఇంజిన్ హీట్ ఎక్కిపోయినప్పుడు ఆపాలి. ఎన్ని ఉంటాయి కారుని నడిపేటప్పుడు? మరి శరీరాన్ని నడిపేటప్పుడు కూడా అలాగే ఉంటాయి, మనసుని నడిపేటప్పుడు కూడా అలాగే ఉంటాయి.
అన్నిటికీ బాబా బాబా అనడం మంచిదే, కానీ బాబాని ఏ విధంగా మనం వాడుకోవాలి, బాబా ఇచ్చిన జ్ఞానాన్ని ఎలా ఉపయోగించుకోవాలి. బాబా ఏమంటారు, నేను ఒబిడియంట్ సేవాదారిని, నన్ను వాడుకోండి వాడుకోండి అంటూ తిరుగుతూ ఉంటారు తండ్రి. మరి అది ఎలాగా అంటే మనసు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి, క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మాతలకైతే బాగా అర్థమవుతుండేది, ఎప్పటికప్పుడు వాళ్ళు పాత్రలు అవి తయారు చేయటం, క్లీన్ చేసి నీట్గా మళ్ళీ క్లాత్తో తుడిసేసి ఎండలో పెడుతూ ఉంటారు. అలా నీట్గా ఉంటేనే ఇష్టం. మరి మన సంస్థ ఆచారం ప్రకారం కూడా వంటిల్లు ఎంత నీట్గా ఉంటుంది, చాలా ప్లెయిన్గా నీట్గా, అది కూడా పవిత్రతలో ఒక భాగం అని చెప్తారు. అలా ఇవన్నీ స్థూలమైనవి అనుకోండి. మరి సూక్ష్మమైన విషయానికి వస్తే మనసు బుద్ధిని ఇప్పుడు ప్రపంచం లౌకికంలో వాళ్ళు కూడా ఏమంటున్నారంటే ప్రపంచం పాడైపోయింది అంటున్నారు. ఎలా పాడైందంటే ఇంక అసలు అంటే సోషల్ మీడియాలో వస్తున్నవి ఎందుకో ఏంటో తెలియదు, కానీ ఇలా ఓం శాంతిలో చక్కగా పవిత్ర జీవన మార్గంలో ఉన్న వాళ్ళే బెస్ట్, ప్రశాంత జీవితాన్ని గడుపుతున్నారని కొంతమంది చెప్తున్నారు కూడా. అలా చెప్తూ చెప్తూ ఇంత ప్రశాంతమైన జీవితాన్ని ఇచ్చిన పరమేశ్వరుడు పరమాత్మ శివబాబా ను కూడా ప్రత్యక్షం చేయాల్సిన పని మన మీద ఉంది కదా. అందుకు ఏంటంటే ఉదయం నుండి మన మనసు ఎలా అయితే స్నానం చేసినప్పుడు దేహం మీదకి వెళ్ళిపోతుంటుంది కదా, అప్పుడు ఏమనుకోమంటారు బాబా, దేహ అనే మందిరము, అందులో నేను ఆత్మ మూర్తిని శుభ్రం చేస్తున్నాను. ఇలా ఇది ఒక ఉదాహరణ. అలాగే భోజనం చేసేటప్పుడు బాబా స్మృతిలో ఆ భోజనం ప్లేట్ నిండా కిరణాలు ఉన్నాయి. కొద్ది రోజులు అభ్యాసం చేస్తే అలా ఆటోమేటిక్గా అలవాటైపోతుంది. అలాగే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు బాబా అంటారు, చిన్నపిల్లలు కూడా వారసత్వానికి అధికారులే, వాళ్ళకి కూడా నేర్పించండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు, కాన్వెంట్కి వెళ్ళేటప్పుడు బాబా వెళ్ళొస్తాం అని బాబాకు చెప్పి పంపించాలి. మనం కూడా మార్కెట్కి వెళ్తున్నప్పుడు, ఎక్కడికి వెళ్తున్నప్పుడు బాబా వెళ్ళొస్తాం, స్మృతి బాబాకి భోగ్ చేసి తినటం. భోగ్ చెయ్యలేని వాళ్ళు కనీసం ఫ్రూటో ఒక పాలో ఏదో ఒకటి బాబాకి అర్పించి తినటం. మనసుంటే తప్పకుండా మార్గం ఉంటుంది. ఆ మార్గంలో చక్కగా నడవడానికి బాబా సహయోగం తప్పకుండా చేస్తారు.
కాబట్టి బాబా మనతో ఉండాలంటే మన మనసుని బాబా వైపు తిప్పాలి, స్వమానంలో ఉండాలి, లేదా సాకారవాణి వరదానంలో అభ్యాసంలో ఏ రోజు ఏదో ఒకటి ఒక గట్టి పాయింట్ని తీసుకుని అదే మనం మననం చింతన చేసుకుంటూ ఉండాలి. అమృతవేళ నుండి 10, 12 వరకు బాగానే ఉంటుంది. ఆ తర్వాత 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 తగ్గుతూ ఉంటుంది, పాయింట్స్ పర్సంటేజ్ తగ్గుతుంటుంది. ఆ టైంలోనే మనం మళ్ళీ మనసుని ట్యూన్ చేసుకోవాలి. ఏ మార్గం మనసు ఉంటే బోల్డ్ మార్గాలు ఉంటాయి. ఏ మధ్యాహ్నం సమయంలో బాబా పాటలు వినొచ్చు, లేకపోతే మురళి రివైజ్ యూట్యూబ్లో వస్తున్న సాకార మురళీలు వినొచ్చు. ఎన్ని ఫోను ఒకవైపు మాయే, కానీ వాడాలంటే సాధనం వాడుకోవచ్చు. కానీ సాధనాల్లో పడి సాధన మాత్రం మర్చిపోకూడదు. ఫోన్ ఉన్నా లేకపోయినా మనలో మనసు ఉంది కాబట్టి ఆ మనసుని బాబా వైపు ఏదో వైపు తిప్పాలి. స్వమానం రాసుకోవటము, చింతన చేయడము, ఏదో ఒకటి విచార సాగర మదనం చేయటము, యజ్ఞంలో జరిగిన ఆదిరత్నాల గురించి వినడము, ఏదో ఒక దాంట్లో మనం తలమునకలు అయిపోయినప్పుడు బాబా మనతోనే ఉంటారు. ఎక్కడికి వెళ్ళిపోతారు? తండ్రికి పిల్లలు తప్ప ఎవరున్నారు? ఈ 5000 సంవత్సరాల తర్వాత మళ్ళీ కలుసుకుంటానని మనకు తెలీదు, ఆయనకు తెలుసు. కాబట్టి మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాతే నేను వస్తాను, వీళ్ళు వెళ్ళిపోతారు పిల్లలు అని ఇంకా ఆయనకి ఎంత తపన ఉంటుంది తండ్రికి కదా. కాబట్టి బాబాను మన తోడులో ఉంచుకునే ప్రయత్నం చేద్దాము, బాబాను ప్రత్యక్షత చేద్దాము. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు. శుభరాత్రి. నమస్తే బాబా. అచ్చా, ఓం శాంతి.